హాయ్ అండి, కిందటి వీడియోలో థ్రెడ్ వర్క్ colour combination బాగుంటేనే థ్రెడ్ వర్క్ చేయించుకోండి, లేకపోతే మనీ వేస్ట్ అయిపోతుందని చెప్పాను కదా. ఈ వీడియోలో మంచి colour combination blouse thread work చూపిస్తూ కటింగ్ కూడా చూపిస్తాను. కటింగ్ అంటే నేను పేపర్ మీద కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను, అదే సేమ్ అలాగే పెట్టేసుకుంటున్నాను. కానీ చిన్న చిన్న మార్పులు చేసుకోవాలి. ముఖ్యంగా థ్రెడ్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ కట్ చేసేటప్పుడు ఈ పాయింట్ తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే నెక్ ముందే కట్ చేసి పెట్టుకోకూడదు. నెక్ కానీ ముందు కట్ చేసి పెట్టుకున్నామంటే మాత్రం థ్రెడ్ వర్క్ బ్లౌజు ఫినిషింగ్ పాడైపోతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఇలా చార్ట్ పేపర్ మీద కానీ మనం ఒకసారి కట్ చేసి పెట్టేసుకున్నామంటే ఇంకా అస్తమానం మనం కొలత బ్లౌజ్ తీసుకొని కట్ చేసుకోవాల్సిన పని ఉండదు. కొన్ని టిప్స్ ఫాలో అయితే మాత్రం థ్రెడ్ వర్క్ బ్లౌజ్ అంత ఈజీ బ్లౌజ్ మరొక బ్లౌజ్ ఉండదు, అంత ఈజీగా కట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్సే ఉంటాయి. ఆ టిప్స్ కనుక ఫాలో అయ్యామంటే థ్రెడ్ వర్క్ బ్లౌజ్ అనేది చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద కొలతలు ఏం అవసరం లేదు. ముందు ముందు వీడియోలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా పెడతాను, ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది థ్రెడ్ వర్క్ అండ్ మగ్గం వర్క్. ఏ వర్క్ అయినా చాలా సింపుల్గా, నార్మల్ బ్లౌజుల కన్నా ఇంకా సింపుల్ ఈ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో పెడతాను. కాకపోతే కొంచెం టైం పడుతుందండి, మ్యారేజెస్ ఉన్నాయి కదా, 16 వరకు కొంచెం బిజీగా ఉంటుంది. అక్కడి నుంచి మీరు అడిగినవన్నీ ప్రతి వీడియో కూడా నేను పెడతాను. విజయకుమారి గారు, మీరు 2 టైమ్స్ నాకు కామెంట్ చేశారు, I'm sorry అండి, కొంచెం లేట్ అవుతుంది. మీరు బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అడిగారు, మీకు తప్పకుండా 40 సైజ్ బ్లౌజ్ కటింగ్ నేను చాలా ఈజీగా కట్ చేసుకునే విధానం నేను చెప్తానండి. కానీ కొంచెం టైం ఇవ్వండి నాకు. 16 వరకు కొంచెం మ్యారేజెస్ ఉన్నాయి. మ్యారేజెస్ బట్టలు అంటే మీకు తెలిసే ఉంటుంది, అర్జెంటుగా ఇవ్వాల్సి ఉంటుంది, కొంచెం కూడా లేట్ చేయకూడదు. నేను ఈ తొందరలో మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పెట్టాను అనుకోండి, నేను కంగారు కంగారుగా పెట్టేస్తాను, క్లియర్గా పెట్టడం అవ్వదు. కొంచెం లేట్ అయినా సరే నేను అలా పెట్టలేనండి, కంగారు కంగారుగా పెట్టలేను. కొంచెం నాకు టైం ఇస్తే మీకు చాలా క్లియర్గా నేను పెట్టే బాధ్యత నాది. కొంచెం ఓపిక పట్టండి. మీరు పెట్టే ప్రతి కామెంటు నేను రాసి పెట్టుకుంటున్నానండి, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పెడతాను. అండ్ మీలో ఎవరైనా థ్రెడ్ వర్క్ వేయించుకోవాలని ఫిక్స్ అయ్యి శారీస్ కనుక తీసుకుంటే ఇలాంటి మంచి కలర్స్ తీసుకోండి, అప్పుడు మీరు వేయించుకున్న మనీకి వర్తబుల్ అనిపిస్తుంది. మీరు లైట్ కలర్స్ తీసుకొని థ్రెడ్ వర్క్ ఎప్పుడు వేయించుకోకండి, ఆ లుక్ అనేది మీకు ఖచ్చితంగా రాదు. ఈ కలర్ చూసారా ఎంత బ్రైట్ కలరో, చాలా మంచి కలర్ కాంబినేషన్ అనేది ఈ శారీలో ఉంది. పింక్ అండ్ గ్రీన్ కలరు చాలా మంచి లుక్ ఇచ్చింది వర్క్కి. అదే ఈ ప్లేస్లో, ఈ పింక్ కలర్ ప్లేస్లో లైట్ కలర్ ఉంటే మనకి ఈ లుక్ రాదు. అదే నేను చెప్పేది, థ్రెడ్ వర్క్ వేయించుకునే వాళ్ళు కొంచెం ఆలోచించి శారీలో మంచి కలర్స్ ఉంటేనే వేయించుకోండి. శారీ ఎక్కువ కాస్ట్ అనేసి వర్క్ వేయించుకోకండి. శారీలో మంచి కలర్ ఉంటేనే మీరు ఎంత మనీ పెట్టి వేయించుకున్నా దానికి వర్తబుల్ అనిపిస్తుంది.